నమస్తే, నేను ప్రియా. KR5 news వార్తలకు స్వాగతం. ముందుగా కేఆర్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నవంబర్ శుభాకాంక్షలు. గురువులను గౌరవించాలి,మంచిగా చదువుకొని దేశాభివృద్ధిలో తమ వంతు కృషిని అందించాలి. కోటగిరి ప్రతి ఒక్క విద్యార్థి బాగా చదువుకొని దేశాభివృద్ధిలో తమ వంతు కృషిని అందించాలి అని, ముఖ్యంగా గురువులను తల్లిదండ్రులను గౌరవించాలి అని, మంచి క్రమశిక్షణతో చదువుకుని ముందడుగు వేసి అభివృద్ధిలోకి రావాలి అని ఎస్ఐ సునీల్ అన్నారు. పోలీసుల అమరవీరుల దినోత్సవ సందర్భంగా పోలీసుల త్యాగాలపై కోటగిరి పోలీస్ స్టేషన్లో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడమే కాకుండా విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కాంపిటీషన్ పోటీలు నిర్వహించి గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చెక్ చేస్తాము. ఆ ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేసి అప్పుడు మనము ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించి అనలైజ్ చేసిన తర్వాత అది వాడు ఎవడో తెలిసిపోతుంది. అది తీసుకొచ్చి వాడిని చట్ట ప్రకారం శిక్షించడం కూడా జరుగుతుంది. ఓకేనా? సో ఇది టెక్స్ట్ అంతా వస్తుంది. ఇంకా ఇది కాకుండా పోలీస్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఎన్ఫోర్స్మెంట్ అంటే కొన్ని ఇప్పుడు సపోజ్ గేమింగ్ నడుస్తూ ఉంటుంది, గేమింగ్ పత్తాలాట ఆడతారు కదా, సో అది చాలా ప్రమాదం. సో అట్లాంటి వాటిని పట్టుకొని ఆ గేమింగ్ ఎవరైతే ఆడుతున్నారో, దాన్ని ఆడిపిస్తున్నారో, దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కేసులు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మన రోడ్ పైన చూస్తూ ఉంటే కొందరు ర్యాష్గా నడుపుతూ ఉంటారు, కొన్ని వెహికల్స్కి డాక్యుమెంట్స్ లేకుండా నడుపుతూ ఉంటారు, డ్రైవర్స్ లైసెన్స్ లేకుండా కూడా నడుపుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి కొన్నిసార్లు వాళ్ళకు ఫైన్లు కూడా విధించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈ మన సొసైటీలో డ్రగ్స్ అనే ఈ మధ్యలో చాలా ఉపయోగంలో ఉంది, డ్రగ్స్ అనేది వాడుతున్నారని తెలిసింది కదా. సో దాన్ని కూడా డ్రగ్స్ని పట్టుకొని ఆ డ్రగ్స్ ఎవరైతే సప్లై చేస్తున్నారో, డ్రగ్స్ ఎవరైతే వాడుతున్నారో, డ్రగ్స్ ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది. అంతర్రాష్ట్ర దొంగను పట్టుకున్న పోలీసులు అని చెప్పి, లేదంటే ఫలానా ఇంకెవడో దొంగతనం, బంగారం దొంగతనం కేసులో దొంగ అరెస్టు అని చెప్పి ఇట్లాంటివి మీరు చాలా మటుకు చూస్తూనే ఉంటారు.